బాలీవుడ్ యువ నటుడు ఇషాన్ ఖట్టర్, తనకంటే ఇరవై నాలుగు ఏళ్లు పెద్ద నటి టబుతో నటించిన 'ఎ సూటబుల్ బాయ్' వెబ్ సిరీస్లోని రొమాన్స్ సన్నివేశం గురించి తన అనుభవాన్ని పంచుకున్నాడు. అతని వ్యాఖ్యలు ఇప్పుడు చర్చనీయాంశంగా మారాయి. బాలీవుడ్ యువ నటుడు ఇషాన్ ఖట్టర్ తెలుసు కదా. ఈ మధ్యే నెట్ఫ్లిక్స్లో వచ్చిన the Royals web సిరీస్తో మరోసారి ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. ప్రముఖ బాలీవుడ్ నటుడు షాహీద్ కపూర్ తమ్ముడు ఇతడు. ధడక్ మూవీతో బాలీవుడ్లోకి అడుగుపెట్టిన అతడు. ఆ మధ్య ఎ సూటబుల్ బాయ్ వెబ్ సిరీస్లో తనకంటే వయసులో ఇరవై నాలుగు ఏళ్లు పెద్దదైన టబుతో ఓ ఘాటు రొమాన్స్ సీన్ చేశాడు. A Suitable Boy web series రెండువేల ఇరవైలో వచ్చింది. అందులో ఇషాన్, టబు మధ్య ఓ లిప్ లాక్ సీన్ ఉంది. ఆ సీన్ చాలా మందిని ఆశ్చర్యపరిచింది. ఈ ఇద్దరి మధ్య ఉన్న ఏజ్ గ్యాప్ వల్ల ప్రేక్షకులకు ఇది చాలా వింతగా అనిపించింది. దీనిపై తాజాగా ఇషాన్ స్పందిస్తూ, తాము అసలు దాని గురించి పట్టించుకోలేదని జూమ్ ఇంటర్వ్యూలో అన్నాడు. ఈ ఘనత రైటింగ్ కే దక్కుతుంది. ఇంత వయసులో తేడా ఉన్న మా ఇద్దరినీ మరోచోట, మరో స్టోరీలో ఇలాంటి సీన్లో చూస్తే వింతగా అనిపించవచ్చు. కానీ ఈ స్టోరీ రాసిన తీరు ఆ సీన్కు న్యాయం చేసింది. అసలు మేము ఏజ్ గ్యాప్ గురించి పట్టించుకోలేదు అని ఇషాన్ చెప్పాడు. టబుతో తన ఇంటిమేట్ సీన్పై ఇషాన్ ఈ ఇంటర్వ్యూలో మరిన్ని విషయాలు వెల్లడించాడు. టబు లాంటి నటితో ఇలాంటి సీన్ చేయడం అంటే దాని గురించి ప్రత్యేకంగా మాట్లాడాల్సిన అవసరం లేదు. నేను అసలు ఏమాత్రం ఆందోళనగా ఫీలవలేదు. నిజానికి నేను చాలా సేఫ్గా ఫీలయ్యాను. నేను ఏం చేస్తున్నానో తెలుసుకోగలిగే నటితో కలిసి నటిస్తుండటమే అందుకు కారణం. అదే కాదు, ఈ సీన్ను మరో స్థాయికి కూడా తీసుకెళ్లగలదు. టబులో అదే గొప్ప విషయానికి. ఓ సీన్లో తాము ఏం చేస్తున్నామన్నదానిపై మేమెప్పుడూ మాట్లాడుకోలేదు అని ఇషాన్ అన్నాడు. ఇక టబుతో ఇలాంటి సీన్లలో నటించడాన్ని తాను బాగా ఎంజాయ్ చేసినట్లు కూడా ఇషాన్ ఖట్టర్ స్పష్టం చేశాడు. ఆమె ఏదో ఒక విషయానికి గురించి మాట్లాడుతూనే ఉండేది. లంచ్కు ఏం కావాలిలాంటివి. ఆమె చాలా నాటీ. సెట్లో ఓ చిన్న పిల్లలా ఉంటుంది. అప్పుడే జోక్ చేస్తుంది. అప్పుడే పాత్రలో లీనమైపోతుంది. ఆమెతో నటించడం చాలా సరదాగా అనిపించింది అని ఇషాన్ చెప్పాడు. చివరగా, ఇషాన్ ఖట్టర్ తన అనుభవాన్ని పంచుకుంటూ, టబుతో పనిచేయడం ఎంతో ఆహ్లాదకరంగా ఉందని, ఆమె ప్రొఫెషనలిజం, సహజత్వాన్ని ప్రశంసించాడు.